Nigha news కి స్వాగతం. విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం దారపర్తి పంచాయతీ పల్లపుదుంగాడ గిరిజన గ్రామంలో మొన్న జరిగిన నాటు తుపాకీ ఘటన నిందితుడిని నేడు బొడ్డవార రైల్వే స్టేషన్ సమీపంలో పట్టుకున్న పోలీసులు అతను ఉపయోగించిన నాటు తుపాకీ స్వాధీనపరుచుకుని ఎస్కోట పోలీస్ స్టేషన్ కి తరలించారు. దీనిపై డీఎస్పీ ఎం శ్రీనివాసరావు మాట్లాడుతూ మృతుడు సిదిరి రాము కుమార్తె నాగమణి ఇచ్చిన ఫిర్యాదు ఇవ్వడంతో మృతుడి అన్న కొడుకు అయిన సిదిరి నాగరాజుకి ఆస్తి గొడవలు ఉన్నాయని చిన్న ఆస్తిపై కన్ను వేసి మాటు వేసి తన వద్ద ఉన్న నాటు తుపాకీతో పొలంలో పనిచేస్తున్న మృతుడు రాముని రెండు చోట్ల కాల్చడంతో అక్కడికక్కడే మృతి చెందాడని తెలిసింది. అక్కడి నుంచి ముద్దాయి నాగరాజు పరారయ్యాడు. నేడు తమకు వచ్చిన సమాచారం మేరకు వెళ్లి నాగరాజును అదుపులోకి తీసుకున్నాం. అతని వద్ద నుంచి నాటు తుపాకీని స్వాధీనపరుచుకున్నామని ఈ కేసు చాకచక్యంగా వ్యవహరించిన సి సర్కిల్ ఇన్స్పెక్టర్ నారాయణమూర్తి వారి టీం పాల్గొన్నారని తెలిపారు.
అవన్నీ సంపాదించుకున్నాడు. ఆడిచ్చినవే, సున్నాన్ని ఇచ్చినవే, అప్పుడువే సున్నాన్ని ఇచ్చిన అవి పొటాషియం మధ్య ఎక్కడో కొనుక్కున్నాడు. ఇవన్నీ కలిపి కార్డన్ అండ్ చర్చ్ అనేది చేసాం. మొత్తం పదహారు గ్రామాల్లో, ఈ రెండు పంచాయతీల్లో పదహారు గ్రామాల్లో మేము ఏమైనా వెపన్స్ కానీ గంజాయి కానీ ఏమైనా దొరుకుతుందని పదహారు మంది టీమ్స్ వేసాం. పదహారు మంది ఎస్ఐలు, తర్వాత ముగ్గురు సిఐలు, నేను విజయనగరం డిఎస్పి, నేను అందరం కలిపి మొత్తం హండ్రెడ్ మెంబర్స్ ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు అన్ని హౌస్ టు హౌస్ అన్నీ చెక్ చేయడం జరిగింది. కానీ ఏమీ దొరకలేదు. ఇవాళ కార్డన్ చర్చ చేయడం జరిగింది.
పైకి.
ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, ఎవరి దగ్గర కూడా అన్లైసెన్స్డ్ తుపాకులు ఏమి ఉంచకండి. ఏ ఉన్నా కూడా అది మన పోలీసు దీంట్లో ఏఆర్ ఆర్మ్ డిపాజిట్లో సబ్మిట్ చేసేయండి. లైసెన్స్ తీసుకోండి. లైసెన్స్ తీసుకొని మీరు పద్ధతిగా వాడుకోండి. అంతేగాని అన్లైసెన్స్డ్ వెపన్స్ ఏవి కూడా దయించి ఉంచకండి. అవి పోలీసు వారికి సబ్మిట్ చేయండి.
లైసెన్స్ ఎవరికి ఉంది ఇక్కడ?
తెలియదు
తెలీదా? తెలియకుండా ఎలాగ ఉంటుందిరా? ఆ? చూడు ఎక్కడ ఉంది చూపించు.
లేదు సార్, ఇది మన ఇల్లు కాదు కదా సార్, మా
ఆ? ఎవరిది ఇది?
చిన్న
చిన్నది.
నీది ఎక్కడ ఉంది? నీ గన్ను, నీ గన్ను ఎక్కడ పెట్టావు చెప్పు.
పిల్లలు అక్కడ
గుమ్మలు లేదు గుమ్మలు చేద్దామంటే
వెనకాల నుంచి కూడా
గుడ్లు
అది కట్టే మ్యాక్సిమం సార్ సార్ ఇంటికైతే
ఓపెన్ చేయదు ఒకసారి.
తీరా అండాలా అమ్మా.
ఖాళీగా
చూడండి సార్,
ఇటువైపు చేయదు ఒకసారి.
అది ఎలకలు సార్.
ఎలకలు ఉంచావా?
అంతే మరి.
బాక్స్ ఓపెన్ చేయి, బయటికి తిరిగి
పెట్టు పెట్టు
కింద పెట్టి, కింద పెట్టేసి తీ బయటలో ఒకసారి. ఆ బాక్స్ తీ కిందకి, అలా ఉంచేసి తర్వాత పెట్టు.
పెట్టి రేవన్ పెట్టు.
ఆ బాక్స్ తీ కిందకి,
ఇక్కడ చీరలు సార్
కింద చూపించు, కిందది.
చూడండి సార్.
ఓకే లేదా
పెట్టు పెట్టు.
లైట్ లేదు ఉందా?
లైట్ కాలేదు కానీ.
కాల్ వచ్చింది.
కరెంట్ లేదా? ఎందుకురా ఇన్ని గీడి గంపలు పెట్టారా? ఈ పొలం ఎందుకు ఇన్నోటి పెట్టావా?
అంటే మేక గొద్దలేటి తులసాలి సార్.
తుడుచుకోవడాక
వంట మాస్టర్ నువ్వు? వంట మాస్టర్వా?
లేదు సార్, మేష చేస్తుంటాను సార్ నేనే సార్.
అంటే ఇక్కడ వీళ్ళు అదిగి వీళ్ళు కావాల్సిన వాళ్ళకి ఇస్తారు సార్.
స్టూల్ తీసుకురా ఒకసారి, అలా చేతి తీసుకురా.
ఇలా కూర్చోండి కూర్చో.
అవి కొనేస్తే తినే సార్ సార్ మీటర్లా ఈ మీటర్లు సార్.
రా ఇట్రా.
దారా దారా దేవుడు
చూడండి సార్.
నువ్వే చూపించు.
రా, నువ్వు ఉండు, నీళ్ళే కదరా, నువ్వే చూపి.
అవును సార్. అయ్యో
ఎలకల పెట్టలేవు సౌండ్ లేదు పెట్టి
పెట్టు పెట్టిందా? గోర పెట్టు.
ఎలకాలే సార్, ఇదో దుప్పలు తీస్తే అయినా ఎలకలే.
గింజలన్నీ అవే తినేస్తున్నాయి రామ్.
చూడండి సార్, ఏకలే ఇప్పుడే
తినేస్తున్నారు. పై
ఓ
ఎలకలే ఘోరంగా సార్.
అన్నీ అవి తినేస్తున్నారా? పైకి చూ ఒకసారి, పైకి ఈ బాక్స్ తీయము ఒకసారి, బాక్స్ దించు ఒకసారి.
మనం పని చేసిన తర్వాత
ఇది ఎక్కడ దాకా ఇంకా పట్టు
అయ్యో సార్ ఎలకలు బట్టలు కొరికేసాను సార్.
ఓహో, నువ్వు తీయట్లేదు ఇప్పుడు మా వాళ్ళని వెలక తీసినట్టున్నా.
పిల్లలు ఎటు చదువుతుండ్రా
ఏ దుంగల మంది
అన్నీ.
వస్తుంటాయా?
పులి లేవు సార్.
లేవా?
లేవు సార్.
Already sir.
ఏమండి, రెడీయా? అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖున మధ్యాహ్నం రెండు గంటలకి బడ్నాయని నాగమణి పల్లపు దొంగాడ గ్రామానికి చెందిన ఒక మహిళ ఆ ఎస్కోట పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్టు సారాంశం ఏంటంటే, వాళ్ళ నాన్నగారైన సీదిరి రాముల్ని వాళ్ళ వరుసకి అన్నయ్య అయిన నాగరాజు అనే వ్యక్తి భూమి తగులు మీద ఒక నాటు తుపాకీతో కాల్చి చంపేశాడు ఇరవై ఎనిమిదవ తారీఖున సాయంత్రం ఐదు గంటలకని. ఆ రిపోర్టు మీద మన ఎస్కోట సిఏ గారు విఎన్ మూర్తి గారు మర్డర్ కేసు కింద కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేశారు. ఆ దర్యాప్తులో భాగంగా అక్కడ పల్లపు దొంగాడ వెళ్ళడం గట్టా జరిగింది. ఈరోజు ముప్పై ఒకటవ తారీఖున ఉదయం ఐతన్నపాలెం జంక్షన్ దగ్గర ఇన్ఫర్మేషన్ వస్తే సిఏ గారు, మన చంద్రశేఖర్ ఎస్ఐ గారు వీళ్ళందరూ కలిపి అక్కడికి ఐతన్నపాలెం జంక్షన్కి వెళ్తే ఈ కేసులో ముద్దాయిన సీదిరి నాగులు ఎలియాస్ నాగరాజు ముప్పై ఐదు సంవత్సరాలైన వ్యక్తి అక్కడ బొడవారి రైల్వే స్టేషన్ వైపు నుంచి నడుచుకొని వస్తుంటే అనుమానాస్పద స్థితిలో అతన్ని పట్టుకోవడం జరిగింది. అతన్ని ఇంట్రాగేట్ చేస్తే రైల్వే స్టేషన్ చివర అవతల ఆ తుప్పల్లో ఈ నేరానికి ఉపయోగించిన తపంచా ఉన్నదని చెప్పాడు. అక్కడికి వెళ్ళి ఆ వెపన్ని, కంట్రీ మేడ్ వెపన్ అది, దాన్ని సీజ్ చేయడం జరిగింది. ఇది ఎందుకు ఇలా జరిగింది అంటే, ఇప్పుడు ఈ కంప్లైంట్ ఎవరైతే నాగమణి ఉన్నారో వాళ్ళు నాన్నగారైన సీదిరి రాములు గారికి ఈ సీదిరి నాగరాజు వీళ్ళిద్దరికీ కూడా ఆస్తి తగువులు ఉన్నాయి. ఈ ఆస్తి ఏంటంటే రెండు ఎకరాల భూమి, ఇది చిట్టింపాడు గ్రామంలో ఉంది. రెండు ఎకరాల భూమి నీకు ఎలాగా ఆడపిల్లలే కదా, మగపిల్లలు లేరు కదా, భూమి ఇచ్చిమని ఈ నాగరాజు అనే వ్యక్తి సీదిరి రాములు మృతుడిని సొంత చిన్నాన్ని అడిగాడు. అడిగితే అతను ఇవ్వలేదు. ఆ భయం కొద్దీ ఈ ఎవరైతే ఈ సీదిరి రాములు గత మూడు సంవత్సరాల నుంచి కూతురు దగ్గర పల్లపు దొంగాడు వచ్చి ఉంటున్నాడు. భూమి ఎన్నిసార్లు అడిగినా ఇవ్వట్లేదనే ఉద్దేశంతో కోపంతో ప్లాన్ చేసి ఈ సీదిరి నాగరాజు అనే వ్యక్తి అతని దగ్గర ఉన్న నాటు తుపాకీతో తేదీ ఇరవై ఎనిమిది సాయంత్రం పల్లపు దొంగాడు పొలంలో ఈ ఇతను పొలం పనులు సీదిరి రాములు చేసుకుంటుండగా ఆ తుప్పల్లోంచి కాల్చి చంపడం జరిగింది. ఈ నేపథ్యంలో కేసు రిజిస్టర్ చేయడం, దర్యాప్తు చేయడం, ముద్దాయిని అరెస్ట్ చేయడం, నాటు తుపాకీని కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ కేసులో మంచి పని చేసిన నారాయణమూర్తి సిఏ గారు, చంద్రశేఖర్ ఎస్ఐ గారు, సిబ్బంది అందరినీ కూడా మేము అభినందిస్తున్నాం.
సార్ ఈరోజు
ఆ, గట్టిగా సపోర్ట్ ఉండాలి సార్. ఆ టైప్ ఆఫ్.
చూడండి,
ఇలాగ ఎలక్ట్రికల్
ఇది ఇదో ఇలా ఇలా వచ్చేస్తుంది. ఇది ఇదంతా అసెంబ్లింగ్.
ఇది ఈ టెక్నికల్గా కుర్రాడు పర్లేదు సార్, ఏదైనా చేయగలరు. He can manage.
చూసారా, ఈ పార్ట్ ఇది డిటాచ్ అయిపోద్ది, ఇది బా బయటకు. ఈ రాడ్ ఒకటి పట్టుకెళ్తే ఎవరికీ అనుమానం రాదు.
Incoming call from Naidu S. Sakshi identified by Truecaller.
వచ్చేస్తుంది ఇలా ఇలా.
దీంతో మనం ఫైర్ చేస్తే చాలా ఈజీ ఫైర్ చేయొచ్చు. ఎందుకంటారా పిల్లెట్స్ ఇలా స్ప్రెడ్ అవుతాయి, ఏదో ఒకటి తగిలేస్తుంది.
మిస్ అవ్వడానికి లేదు, తప్పించుకోవడానికి అవ్వదు.
ఇప్పుడు గు- గురి ఉండాలి, దానికి ట్రైనింగ్ ఉండాలి, ఏం చూడాలనే విషయం లేదు.
గుర్రు రాకపోయినా.